అటవీశాఖ ఆద్వర్యంలో పర్యావరణ కార్యక్రమాన్ని సత్యవేడు ప్రభుత్వం ఉన్నత బాలుర పాఠశాల నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మస్తాన్ యాదవ్లు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్లు పర్యావరణాన్ని కాపాడాలన్న సంకల్పంతోనే మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారన్నారు. ప్రభుత్వ పాఠశాలలో 409 చెట్లను అటవీశాఖ ఆధ్వర్యంలో నాటడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు షణ్ముఖం, వికేఎన్ పరమశివం, మాజీ ఎంపీపీ మస్తాన్ యాదవ్, బీజేపీ నాయకులు Bandaru Mohan Babu, Nellore Venkateswara Shetty, MM Ravi, Sasinaidu, deputy MPDO Karun Reddy, MEO Ravi, Usha, అటవీశాఖ అధికారులు వేణుగోపాల్, షణ్ముఖం సిబ్బంది పాల్గొన్నారు.
పండుగ వాతావరణం గడుపుకోవాలని అందరికీ అధికారులకైతే నాయకులకైతే ఉపదేశించడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెట్లని దేవుడితో సమానంగా పూజించాలని. జై తెలుగుదేశం.
మనందరికీ ఇది ఒక శుభదినం. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రపంచ పర్యావరణ అంటే మన యొక్క పర్యావరణ ప్రపంచమంతా అంటే ఇప్పుడు మనం సబ్జెక్ట్లో ఒక రేంజ్ పరిధిలో మనం ఈ పర్యావరణ ఉత్సవాన్ని మనం చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా పర్యావరణం అంటే ఒక సబ్ డిఎఫ్ఓ, ఒక డిస్ట్రిక్ట్లో మన డిఎఫ్ఓ, కన్సర్వేటరు, ఆ పైనటువంటి స్టేట్ కన్సర్వేటరు, సెక్రటరీస్, అదేవిధంగా ఢిల్లీ అంటే మన దేశమే కాకుండా కొన్ని దేశాలు లేరు, ఒక ప్రపంచం. అటువంటి ప్రపంచ పర్యావరణ అంటే మనం అడవుల గురించి మీకు అందరికీ తెలుసు. కానీ భూభాగంలో అడవి ప్రాంతమే ఎక్కువ ఉంది ప్రపంచంలోనే, మన ఇండియాలోనే కాదు.